ప్రపంచం ఈరోజు భారతదేశం వైపు చూస్తుంది అంటే భారతదేశ నాయకత్వాన్ని ప్రపంచ అగ్రనాయకులు ఈ రోజున నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నారంటే దాని అర్థం గత 12 సంవత్సరాలుగా భారతదేశం అభివృద్ధి దిశలోకి ప్రయాణిస్తూ శరవేగంగా దూసుకుపోతుంది. దానికి ఉదాహరణగా కొన్ని రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జిఎస్టీ యొక్క రేట్లను చాలా వరకు తగ్గించడం వలన ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు చాలా ఊరటన ఇవ్వటం జరుగుతుంది. మధ్యతరగతి ప్రజలకు ఈ యొక్క జిఎస్టి తగ్గుదల వాళ్ళ యొక్క మౌలిక సదుపాయాలన్నీ వినియోగించుకోవటానికి మరియు వస్తువు యొక్క వినియోగతను పెంచుకోవటానికి చాలా రకంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మధ్యతరగతి ప్రజల యొక్క ఆర్థిక స్వావలంబన కూడా ఈ యొక్క జిఎస్టి తగ్గుదల వలన ముందుకు శరవేగంగా దూసుకుపోతూ ఉంటుంది. ఈ విధంగా మధ్యతరగతి ప్రజలు సుమారుగా భారతదేశంలో 80% మంది మధ్యతరగతి ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఈరోజు జిఎస్టీని తగ్గించడం నరేంద్ర మోడీ గారి యొక్క ఘనత. అది ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. నమస్తే.